హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే టిఫిన్ అయితే వడలు అయితే చేస్తున్నాను. పిల్లలకైతే పొద్దున ఆల్రెడీ చేసి పెట్టేసిన, వాళ్ళు తినేసి అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక మా ఆయనకైతే ఇప్పుడే చేస్తున్నాను అనమాట. నైటే మిక్సీ పట్టి ఇక పెట్టుకున్నా, ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నా. ఇంకా పొద్దున్నే తీసి అయితే మంచిగా కలుపుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఓమంటాను జీలకర్ర, కొంచెం సోడా ఉప్పు, కొంచెం సాల్ట్ అయితే వేసుకొని అయితే మంచిగా కలుపుకున్నాను.
ఓ అన్నది కూడా వేయపోయినావు కొంచెం అలా.
ఓ కాదు, ఓ మానవైనా ఓం ఎందుకు ఎత్తాం?
ఏ రాదు అది కూడా. మిక్సీ నైటే కాలబెట్టినావా?
వామ్మో, మిక్సీతోటి నానా తంటాలు పడ్డా నైట్ అయితే.
ఏ
ఎందుకంటే పొగలు వెళ్తానాయి అసలు, కొద్ది పొగలు వెళ్ళట్లేదు, పడతా అంటే వాడనే ఉంది, ఇంకా తీయలే నేను దాన్ని. పొద్దున చట్నీ పట్టేటప్పుడు కూడా భయం అవుతుంది అసలు, అలా ఇరికింది, ఇక రావట్లేదు అస్సలే.
ఏంది అది?
అదే పైన మిక్సీ గిన్నె మిక్సీలో ఇరికింది, రావట్లేదు, ఒక్కటే గుంజిన గట్టిగా.
ఎందుకట్లా చేసినావు మరి?
ఖరాబ్ అవుతుందమ్మా మిక్సీ, ఇంకోటి తీసుకోవాలా?
నువ్వు పట్టుడు సరిగ్గా పట్టట్లేదు.
అంతేనా?
ఎక్స్పీరియన్స్ లేదుగా మిక్సీ పట్టుడు.
పిండి కొంచెం జోరైంది, జోరైతే వరకే కొంచెం బియ్య పిండి అయితే వేసుకొని కలుపుకున్నాను. మంచిగా కొద్దిగా క్రిస్పీగా వస్తాయి వడలు అనేసి, క్రిస్పీగా
ఏమొస్తాయి గయ్యన్నీ ఏమొద్దు, ఒక వడలు ఒకటి వస్తే చాలు.
క్రిస్పీగా అయితే వస్తాయి అనేసి అయితే ఇలా అయితే చేసిన.
మళ్ళీ కామెంట్ చేస్తారు, ఎందుకు వచ్చినాయని మాట్లాడతారు, అది అది కాదు ఇది అని పెడతారు మళ్ళీ.
ఏమో నా లాంగ్వేజ్ అది, మరి నాకు తెలిసింది నేను చెప్తున్నా అంతే.
గుడ్, పర్లేదు. వాళ్ళైతే తిన్నారుగా పొద్దున.
వాళ్ళు తిన్నారు, తినేసి అయితే వెళ్ళిపోయారు. కానీ మళ్ళీ నీకు రౌండ్గా మంచిగా రాకపోతే వడలు తినవని చాలా జాగ్రత్తగా వేస్తున్నా నిజంగా. కరెంట్ రాలేదు, ఇంకా పోయింది కరెంట్ అయితే.
పోనీలే, ఇప్పుడు కరెంట్ తోటి ఏం పనిలే కానీ.
ఈ టిఫిన్ చేసినప్పుడల్లా కొద్ది బోళ్ళు పడవమ్మా. బా ఇప్పుడు బయట అయితే నాకు కొద్ది బోళ్ళు లేవు అసలు.
అయితే టిఫిన్ చేసినప్పుడల్లా టిఫిన్కి అయితే వాడిన గిన్నెలు ఏ అవుతున్నాయో అవి తూడిసి బోర్లు ఇచ్చేసి.
బా
మరి ఏం చేస్తావు మరి? ఇంకా వద్దు, ఇంకా బయట కడుగుడు అట్లాంటివి వద్దు.
మంచిగా వస్తానయా?
బాగానే వస్తాయి, సేమ్ వడలు లెక్కనే వస్తాయి.
సైంటిస్ట్ చేసినట్టు చెప్తానుగా.
అది అతుక్కున్నది, కళాయికి అనేది అతుక్కున్నది, అందుకే
అవి అతుక్కుంటాయి.
కొంచెం సిమ్లో పెట్టయితే వేసుకోవాలన్నమాట. లేకపోతే మాత్రం ఇక మొత్తం ఏంది లోపల కాలదు.
నువ్వే జూనియర్, నీకంటే సీనియర్లు ఉన్నారు మన సబ్స్క్రైబర్లు చూసేవాళ్ళు.
నేను నీకు చెప్తానా?
నువ్వు నాకు చెప్తానువా? ఎందుకంటే ఊరికి పోయినప్పుడు నేను వేసుకొని తింటానికా వడలు?
నీకే చెప్తాను మరి.
బండెక్కి స్టార్ట్ చేసి ఒక గుంజుడు గుంజితే టిఫిన్ సెంటర్లు ఉంటే పోయి కాలలేదా?
మళ్ళా కాలలేదు అది ఇది అని అంటావు నువ్వు. కాలలేదు అది ఇది అని అంటావు తినేటప్పుడు అని చెప్తాను ముందుగానే. గబగబా వేసుకుందా ఈ నాలుగు ఇక. ఎర్రగా కావద్దు కదా నీకు.
ఎర్రగానో కర్రెగానో కానీ ఎట్నో అట్ట ఇంట్లో చేసుకొని తినే వాటికి కూడా వంకల, బయట పైసలు ఇచ్చి తింటాం కాబట్టి వాళ్ళని అడుగుతాం. ఇంటే ఎట్లున్నా తినాలి. ఇట్టున్నాయి అట్టున్నాయి అని అంటే మీరు ఊరుకుంటారా? ఇంకోసారి చేయను కూడా చేయరు మళ్ళీ, అంతేగా. పోనీ పాప నీ చేస్తా అంటే అట్టున్నాయి ఇట్టున్నాయి అని 44 వంకలు పెడితే
మరి ఇవన్నీ చేయాలి, మళ్ళీ అన్ని బోళ్ళు తోమాలి, ఇంట్లో పని చేసుకోవాలి, మళ్ళీ ఇప్పటిదాకా టిఫిన్ చేసుకుంటా కూర్చొని మళ్ళీ వంట చేయాలి మధ్యాహ్నానికి. ఎట్లుంటుంది చెప్పు ఇక. లేచిన 6ంటికి లేస్తా, 6ంటికి లేచిన కానీ ఇక ఉన్నదే పని ఇక నాకు. ఎవరికైనా అంతే అనుకో. అలా పట్టట్లేదు ఇక. ఫ్రీగా కావాలని మంచిగా.
ఇటు ఒకటి రెండు పడతాయిగా. ఇంకా
ఎటు
గ్యాస్ ఎందుకు వేస్ట్ చేసుడు? వెయ్యి ఇటు సైడ్ కాలనయా?
కాలినాయి, కలర్ వచ్చినాయి మంచిగా.
ఏం పెయింట్ వేసినావు?
రెడ్ కలర్ పెయింట్ వేసిన. బంద్ చేస్తున్నాయా?
ఈ నాలుగు నాకా, ఇవన్నీ నీకా? సరిపోతాయా మరి?
చూడండి ఫ్రెండ్స్, వడలు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. హోటల్ స్టైల్లో అయితే అట్లా ఆ టైప్లో అయితే నేను అనుకుంటాను, నేను చేసిన వడలు కాబట్టి.
హోటల్ స్టైల్ అంటే ఇంకా హోటల్ పెట్టేయచ్చు. ఏ నాలుగు గిరికల బండి కొనడే ఇక. ఏమేం కావాలి?
ఏం నెట్టుకుంటూ పోవడానికా రోడ్డు మీద వేసుకొని?
వాడలు వాడలే అనుకుంటా పో.
గంట ఖరాబ్ అయింది, ఈ గంటతో తీసుడు చికాకులు ఎత్తుంది అమ్మ.
అన్నీ ఖరాబ్ చేసుకుంటారా.
అవి ఇప్పటి కాదు మరి గంట.
పాతకాల చెవులు పీకేసినావు.
అవి చెవులు బిగేసిన కళాయి చూసి వాళ్ళు అదేం కళాయి గట్లాంటి కళాయి వాడతాను ఏంది అది ఇది అని వాళ్ళు మన సబ్స్క్రైబర్స్. జాడపత్తలేదుగా కళాయి ఏది చూద్దామన్నా కనపడట్లేదు.
అలా ముంచేసిన, ఒకదాని కింద ఒకటి పెట్టిన కనబడకుండా.
ఎలా ముంచేసినావు?
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయో వడలు అయితే. పిండి అయితే మంచిగా నానింది అనమాట. నానడం వల్ల అయితే ఇలా అయితే వచ్చినాయి, మంచిగా క్రిస్పీగా ఉన్నాయి.
ఎట్లా ఉన్నాయి? నాకేం అర్థమై చావట్లేదు. ఏదో అంటాను నువ్వు అప్పటి నుంచి, నేను అర్థం చేసుకోలేకపోతాను.
చూడండి ఫ్రెండ్స్ ఇగో వడలు అయితే.
ఈ చూస్తూనే ఉన్నావులే ఒకటే, నువ్వు కనుక చేసుకొని తింటాను అని అనుకుంటారు వాళ్ళు. ఒక్కటే చూడండి చూడండి.
టమాటా చట్నీ నిన్న చేశాను కదా,
ఆ చట్నీ వాటి మీద గుమ్మరిచ్చేసాయి. ఇక
కుమ్మరిచ్చుడు కాదే.
నువ్వు చేసిన చట్నీ అన్నంలో తింటానికి పనికిరాదు, అది టిఫిన్లకైతే పనికొస్తుంది.
ఇగో పల్లి చట్నీ.
ఇది పల్లి చట్నీ. ఈ చట్నీ ఆ టమాటా చట్నీ నీకు సరిపోతుంది, మరి నాకు?
అంటే నన్ను ఏమనుకుంటాను, కుంభకర్ణుడు అనుకుంటాను ఏంది? గిన్నెలు ఒక్కట్లేవు,
నేనైతే అనలేదు, నీకు నువ్వే అనుకుంటాను.
ఒక్క గిన్నె కూడా లేదే.
అవన్నీ గిన్నెలే అంటారు కదా
అల్లం వెల్లిపాయలు పొట్టు తీయాలి, టైం కుదరట్లే. పని చేసేసరికి మధ్యాహ్నం అవుతుంది, మళ్ళీ వంట చేసుకుంటానా. ఇదే సరిపోతుంది.
అనిగా తినంది వెళ్తుందా, తాగంది వెళ్తుందా, చేసుకొని వెళ్తుందా? ఇని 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 తలకాయలు.
చెప్పు ఇక ఏడ కూర్చుందాం?
అక్కడ ఏడ కూరగాయలు తీసుకునే మార్కెట్ ఉంది చూసినావా? అక్కడైతే గిరాకీ బాగా వస్తుంది.
చెప్పు చెప్పు ఎక్కడ కూర్చున్నావు?
ఏడ కూర్చునేది ఏంది, ఈయనే కూర్చున్నావు కూర్చుంటే.
చేప తెస్తావు. నా మిక్సీ ఖరాబ్ అయింది, నాకైతే మిక్సీ కావాలి.
రెండు దవడలు దగ్గరికి వస్తాయి తెలుసా నీకు? ఎప్పుడైనా చూసినావా అట్లా రావంగా? రెండు దవడలు దగ్గరికి వస్తాయి, ఎక్కువ తక్కువ చేసినావంటే అంటారు చూసినావా?
దెబ్బలు తింటావు.
నేనే దెబ్బలు తింటానా? ఎట్లా?
ఏ ఇద్దరికి కూడా ఇంత పెద్దదా?
నేను ఇప్పమని చెప్పలే కదా, నేను చెప్పలే కదా.
అమ్మ చేప ఖరాబ్ అయింది.
ఎన్ని సంవత్సరాలు వాడుతున్నది? హైదరాబాద్లో ఉన్నప్పుడు కొన్న చేప అది. హైదరాబాద్లో హయత్ నగర్లో ఉన్నప్పుడు కొన్నావు. ఎవరో చుట్టాలు వస్తారని. ఇప్పుడు ఆ చుట్టాలకే మనం నచ్చట్లేము, కానీ ఆ చేప చూసినప్పుడల్లా వాళ్ళు గుర్తుకొస్తారా?
అవును, ఏం చేద్దాం, రోజులన్నీ ఒకలాగా ఉండవు కదా మరి.
పరిస్థితులు అట్లున్నాయి. ఇంకా తింటావా?
నువ్వు తినాలా? నేను 2-3 తిన్నా పిల్లలు తినేటప్పుడే. దా తిందండి ఇద్దరం.